మొదలైపోతున్నారు తెలుగుదేశం పార్టీ, Janasena లేదంటే భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు ఎప్పుడైతే సీట్ల ప్రకటన జరుగుతుందో ఇక రెబల్స్ సిద్ధమవుతున్నారు, టీడీపీ రెబల్స్ రాబోతున్నారు అనేది పొత్తులో భాగంగా విజయవాడ పశ్చిమ సీటు Janasena పార్టీ తీసుకుంది. ఈ సీట్ని టీడీపీ నేతలు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, ఎంకే బేగ్ తదితరులు ఆశించినా సరే జనసేనకే వదిలిపెట్టారని. దీంతో ఇక్కడి నుంచి మొదటి స్థానం నుంచి పార్టీ నమ్ముకున్న Janasena నేత పోతిన మహేష్కి సీటు ఖాయమని అంటున్నారు. అయితే ఇప్పుడు కూటమిలో భాగంగా బీజేపీ ఎప్పుడైతే చేరిందో గతంలో విజయవాడ పశ్చిమ నుంచి బీజేపీ గెలిచి ఉండడంతో ఈ సీటు కావాలని కోరుతుంది. దీంతో పోతిన మహేష్ కూడా ఈ సీట్ లేకుండా పోయిందనేది ఈ విషయం స్వయంగానే Pawan కళ్యాణ్ చెప్పారట. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన రెబల్గా మారే అవకాశం ఉంది అనేది, ఎందుకంటే ఆయన మొదటి నుంచి జనసేనతోనే ఉంటున్నా ఆయనకి సీటు దక్కలేదని నిరాశ అయితే వ్యక్తం చేస్తున్నారు. అధినేత మనసు మార్చుకోవాలి, విజయవాడ పశ్చిమ నుంచి జనసేనను పోటీ చేయించాలని కోరుతున్నారు. కానీ పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి ఇవ్వాల్సిందేనని Pawan ఏమీ చేయలేక చేతులు ఎత్తేశారు అనేది. మొదట్లో మెత్తబడ్డట్టే కనిపించిన కార్యకర్తలు ఇప్పుడు మాత్రం వెనక్కి తగ్గేలా లేదు, రెబల్గా బరిలోకి దిగాలని అనుకుంటున్నారు. మరి దీన్ని ఎలా పరిష్కరిస్తారో Pawan కళ్యాణ్ అని చూడాలి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే ఉండిలో టీడీపీ ఎమ్మెల్యే మంతెన రామరాజు 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు. వేటుకూరి శివరామరాజు 2019 ఎన్నికల్లో టీడీపీ నరసాపురం నుంచి ఎంపీగా బరిలోకి దింపింది. ఈ ఎన్నికల్లో ఎంపీ శివరామరాజు ఓడిపోయారు. అయితే 2019 ఎన్నికల్లో ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన మంతెన రామరాజుకి ఈసారి కూడా Chandrababu టికెట్ ఇచ్చారు. దీంతో శివరామరాజు ఒక్కసారిగా ఫైర్ అవుతున్నారు, అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. రామరాజుకి సీటు ప్రకటించిన రోజే తీవ్ర నిరసన అయితే వ్యక్తం చేశారు. నిరాహార దీక్ష కూడా కూర్చున్నారు. గత ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తాను Chandrababu చెప్పడం వల్లే నరసాపురం ఎంపీకి పోటీ చేశానని, ఇప్పుడు తనకి ఉండి సీటు ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. తను కలవడానికి వచ్చినా సరే ఆయన ముఖం చాటేశారంట, రామరాజుని కలవనివ్వలేదంట. సో ఇటువంటి నేపథ్యంలో తాను ఉండిలో రెబల్గా పోటీ చేస్తాను అని చెప్పి శివరామరాజు చెబుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా రెబల్స్ తలనొప్పి ఇటు జనసేనకు ఇటు టీడీపీకి తప్పదా? ఎలా బుజ్జగిస్తారు, ఎలా ఎదుర్కొంటారు చూడాలి.